కూర్చో ప్రకాష్, ఇప్పుడు కూర్చోండి బిడ్డ. మంచిగా కూర్చోండి, అటు చూడండి, అటు చూడండి. తహసీల్దార్ గారు ఏడున్నారు? దా. నేను 62 ఏళ్ళ కూర్చుంటాం.
ఇచ్చిన వాళ్ళు కొట్టడానికి.
ఏం కాదు, ఓళ్ళు కొట్టిన ఏం కాదు, ముందు అతిథులు కానీ.
పేషెంట్ పెడతారు శివ ఎలానా అందరికంటే పెద్ద మనిషి. అరే, దా, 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 ఇటు. పాత సోపతే గెలిపించి అటు ఇటు పోతే. నరేష్ గారు, కంగ్రాచులేషన్ అడ్వాన్స్. అలకత్ర.
योरारुणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवे स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः। ऊर्ध्वं जिगातु भेषजं शं नो अस्तु द्विपदे एषं चतुष्पदे। ॐ शान्ति शान्ति।
నమో వయం ఓం తద్వాయుః పురః యత్పురుషం యవధుః కవితాధ్యకల్పయన్నో ముఖం కిమస్సు కోబాహు గురుతిద్విషः అద్యాగం శూద్రో జాతః చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో జాతః ముఖాంద్రిచ్చగ్నిశ్చ ప్రాణాద్దురిదాయः తదాహ ఆదిత్యవర్ణం చక్రప్రవిద్వాం ప్రతిద్యः త్వమే
తహసీల్దార్ గారు.
కొద్దిగా
మేడం.
ముందరికెళ్ళి.
చెప్పులేడు. కొద్ది ఆఫీసర్లు ఇంట్లో.
అగ్నిస్తరాష్ట్రం ధారయతాం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేరో బృహస్పతి.
సార్.
తిరుపతి దగ్గర రావా?
ధ్రువం దే రాజా వరుణో దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
కుడికాలు పెట్టు. సార్ ఎంపీఓ గారు
చైతన్య.
కృష్ణ
వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
కుడికాలు పెట్టాము. పో చైతన్య పో.
ఓకే.
ఇంకొకటి.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మేడం, ఎంఈఓ రండి.
నా సెక్రటరీ గారు రెడీ.
ఇది స్పెషల్ ఆఫీసర్.
డామినేట్ చేస్తున్నారు బాగా అన్న కొంచెం గిట్టున్నారు.
సెక్రటరీ
చైతన్య.
అరే రామాయణ భాష మీటింగ్ పెట్టిందా?
ఏ మీటింగ్ ఏం లేదు సార్, అంతే.
2 నిమిషాలు మాట్లాడు, శుభాకాంక్షలు చెప్పండి సార్. వృత్తిలో భాగమైన మన గొల్లపల్లె గత ప్రభుత్వంలో నూతన గ్రామంగా గుర్తించబడి ఈరోజు గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసుకుని నూతన భవన ప్రారంభోత్సవ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన అధికారులందరికీ, ముఖ్యంగా మా స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీఓ గారు, సెక్రటరీ గారు, వివిధ ఇంకా సంబంధిత అధికారులు, సిబ్బందికి, తాజా మాజీ సర్పంచ్ ప్రకాష్ గారికి, ఉప సర్పంచ్ తిరుపతి గారికి, ఎంపీటీసీ శంకర్ గారికి, సీనియర్ నాయకులు నా మిత్రుడు సదనకు, ఇంకా చాలామంది ఇక్కడ యువత, గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాల నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా మా గొల్లపల్లి గ్రామస్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒకటి శుభాకాంక్షలు, కొత్త గ్రామ పంచాయతీ అయింది. రెండవది, నినాక మొన్ననే అందరికీ రైతు బంధు కూడా వచ్చింది. ఎందుకంటే అందరు రైతులు కాబట్టి కొంత రుణమాఫీ కొందరు కాక ఎదురు చూస్తా ఉన్నారు. అయిన వాళ్ళకే మంచిగా 2 లక్షల దానికి అయినాయి. కొన్ని రకరకాల కారణాలు కొందరు కాలేదు. మరి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం. వ్యవసాయం చేసే దినం ఎక్కువ మంది వ్యవసాయ చేసేవాళ్ళు లేదా కొంతమంది గొర్రెలు కాసుకొని జీవించే కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. మీరందరూ కూడా మంచి సుపరిచితులు. నన్ను మీరందరూ ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించినాక కొత్త గ్రామ పంచాయతీ అయింది. అయినాక చాలా రోడ్లు కూడా మనం పోయిన టర్మ్లో వేసినాం. ఈసారి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ మరి మొన్న ఈ మధ్యకాలంలో కూడా దాదాపు 15 లక్షల రూపాయలు, 21 లక్షల రూపాయల రోడ్లు వేయడం జరిగింది. మున్ముందు కూడా తప్పకుండా ఇదే విధంగా నిరంతరం అభివృద్ధి చేసుకుంటూ పోదాం. దాంతో పాటుగా పేద పిల్లలు ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికే పుస్తకాలు కావచ్చు, డ్రెస్సులు అవన్నీ కూడా వచ్చేసినాయి. అన్నింటిలో ఇంగ్లీష్ మీడియం చెప్తా ఉన్నారు. నేను కూడా గట్లనే సర్కార్ బల్లే చదివి వచ్చిన, సర్కార్ బల్లే చదివిన అనుకునేరు ఈ అంతరం అక్కడ భూములు బాగున్నాయన సర్కార్ బల్లే చదివినా. మన ముఖ్యమంత్రి కూడా సర్కార్ బల్లకే చదివి వచ్చిండు కాబట్టి సర్కార్ బల్లెల్లో మంచి చదువు వచ్చే విధంగా, అదేవిధంగా మరి వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. దాంతో అనుగుణంగా వైద్యం, వీటన్నిటికంటే ముఖ్యంగా మొన్న మైక్లో మాట్లాడేటప్పుడు టీవీలలో చూసింది కావచ్చు, రైతును మర్చిపోయినోడు వాడు బాగుపడాడు, ఆ సర్పంచ్ కాదు కదా వార్డు మెంబర్ కూడా గెలడని చెప్పాడు ముఖ్యమంత్రి. కావాలన్నా ఎంపీటీసీ గెలాలన్నా, మండల ప్రెసిడెంట్ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, నేను వారు ముఖ్యమంత్రి రైతులే కాబట్టి 70 లక్షల రైతుల కుటుంబాలలో 9,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు బంధు ఇచ్చిన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చే కళ్యాణ లక్ష్మి కావచ్చు, మిగతా అన్ని ఇచ్చుకుంటూ బిడ్డల పింఛను ఇచ్చుకుంటూ రైతు బంధును ఈసారి రైతు భరోసా అని పేరు పెట్టి ఇంకా 1000 రూపాయలు ఎకరానికి ఎక్కువ ఇచ్చుడు కార్యక్రమం చాలు చేసిండ్రు. ఇది నిరంతరం కూడా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక గత ప్రభుత్వ హయాంలో అటు పనిచేసాం కాబట్టి వాగదాటినాక తెప్పదలిగేది. అప్పుడు చేసినవి కూడా అప్పుడు మంచి కొన్ని జరిగినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. మనం చెప్పిన ఇంకా 10 ఏళ్ళు అధికారంలో ఉంటాం, బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి బలగుద్ది మరి చెప్పారు. అన్నట్టే ఒక్కటొక్కటిగా ముందరికి తీసుకెళ్తా ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఈ గ్రామాల అభివృద్ధికి మనం చూసి 21 లక్షల రూపాయలు ఒక రోడ్డుకు వచ్చినాయి. కొన్ని రోడ్లు మనం పాత బకాయిలు చెల్లిస్తే ఇవాళ మన వెల్దుర్తికి వెళ్ళి బాగా రోడ్డు వేయడం జరిగింది. మోతే వెల్దుర్తి రోడ్డు మంచిగా లేక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ విషయం ఇదివరకే కాంట్రాక్టర్ టెండర్ వేసిండు, నేను మాట్లాడినా ఒక్కటొక్కటిగా తప్పకుండా చేద్దాం. పాత బకాయిలు చెల్లించుకుంటూ మళ్ళీ కొత్త పనులు కూడా మొదలు పెడదామని చెప్పి తెలియజేస్తూ, కొంత లేట్ అయింది. ఎందుకంటే మన యువత, ఇది మీరు వినాలి, పిల్లగాళ్ళు సాట్ సాటుపోయి సిగరెట్ పట్టుడు, గంజాయి పట్టుడు, కొంతమంది చాలా చెడిపోయే మందు అమ్ముతున్నారు. ఈడ పెట్టుకొని ఇట్లా పీల్చుకున్నాడు, గోర్లలో పెట్టుకొని ఇట్లా గోర్లు కొరికినట్టు కొరుక్కుంటా సపరిచుడు, వాటి చాక్లెట్లు అమ్ముడు, ఐస్ క్రీములలో కూడా మేము కలిపి అమ్ముతున్నారు. పిల్లగాళ్ళను మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తున్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి వాటికి దూరం ఉండాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే ఉంది. యాంటీ డ్రగ్ డే, ట్రాఫికింగ్ కావచ్చు, వీటన్నిటికీ. మరి దీనిపైన జగిత్యాలలో పెద్ద ఎత్తున ఇప్పటిదానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, అందరు అధికారులు, వైద్యాధికారులు, విద్యాధికారులు పెద్ద కార్యక్రమం.